Hi friends, welcome back to my YouTube channel PC Creations and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న పౌర్ణమికి మాకు దగ్గరలో రాజరాజేశ్వరి టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చాలా పెద్దది కూడాను. అందులో శ్రీచక్రాలు ఉంటాయి. అక్కడ ప్రతి పౌర్ణమికి కుంకుమాభిషేకం చేస్తారు. ఎంతమంది జనం వచ్చారో చూడండి. అక్కడ డ్రెస్ కోడ్ కూడా ఉంటుంది. పెళ్ళైన వాళ్ళందరూ చీర కట్టుకొని రావాలి. పెళ్ళి కాని వాళ్ళు చుడీదార్స్ వేసుకోవచ్చు, లేదు అంటే వాళ్ళు హాఫ్ శారీ అలా రావాలి. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా వచ్చి పూజ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరి శ్రీచక్రానికి వాళ్ళే చేసుకోవచ్చు. చూడండి ఎంత జనం ఉన్నారంటే అసలు ఏ పౌర్ణమికి కూడా ఖాళీ ఉండదు. స్పెషల్ డే అనే కాదు, ఏ డే అయినా ఖాళీ ఉండకుండా ఉంటుంది జనం మాత్రం. అగోండి మేము కూడా ఉన్నాము. ఆ ఎల్లో శారీ ఆవిడ మాకు మా అక్క. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Video continue అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఆ పింక్ శారీ నేనే ఫ్రెండ్స్. ఆ వీడియో మా అక్క తీశారు. ఇగోండి బ్లూ శారీ ఆవిడ మా అక్క, అమ్మాయి మా సిస్టర్.
ఇదానీకం పరిభ్రామ్య కులదీపం నివేదయేత్ మానోషుశ్రీజాతవేదో కామత్వం పురుషం జగతు అభిప్రదన్నాకై ప్రియా పరివా.